Hi everyone, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ కి సెలెక్ట్ అయినటువంటి ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వారికి కౌన్సిలింగ్ అనేది ఎప్పుడు ఉండవచ్చు. ఇప్పటికీ కూడా మరి వన్ is to one మనకు ఫైనల్ సెలక్షన్ లిస్ట్ వచ్చిన తర్వాత ఇన్ని రోజులైనా కానీ మనకు ఎలాంటి పిలుపు ఎందుకు రావడం లేదు, కౌన్సిలింగ్ ఎందుకు నిర్వహించడం లేదు అనేటటువంటి అంశం మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అదే విధంగా ఈ రోజు మనకు మరి అప్డేట్ న్యూస్ అందుతుంది. ఎస్సీ ఉపవర్గీకరణ తర్వాత మనకు తాజా నోటిఫికేషన్లు మరి చాలా రోజుల నుంచి రావడం లేదు. అంటే ఎస్సీ వర్గీకరణ, ఎస్సీ ఉపవర్గీకరణ అంశం మనకు అక్టోబర్ లో మరి రావడం జరిగింది. అక్కడి నుంచి మొదలు పెట్టుకుంటే గనక దాదాపుగా ఇప్పటి వరకు ఎలాంటి నోటిఫికేషన్ రాలేదు. అయితే వచ్చే నెల మే నుంచి తాజా నోటిఫికేషన్లు విడుదల చెయ్యాలి అన్నట్టుగా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ ఆదేశాలు జారీ చేయడం జరిగింది అనేటటువంటి అప్డేట్ కూడా రావడం జరిగింది. దానికి సంబంధించినటువంటి అప్డేట్ కూడా చూసే ప్రయత్నం చేద్దాం. మిత్రమా, ప్రతి ఒక్కరు దయచేసి తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక అంశంలోకి వెళ్ళినట్లయితే మరి senior journalist L Venkatramireddy sir వారి యొక్క ట్విట్టర్ అకౌంట్ లో ఈ విధంగా పోస్ట్ చేయడం జరిగింది. Telangana govt will issue fresh job notifications from May. May నుంచి మనకు ఈ యొక్క తాజా నోటిఫికేషన్లు రాబోతున్నాయి. ఆఫ్టర్ సిక్స్ మంత్స్ గ్యాప్, అంటే మనకు సిక్స్ మంత్స్ గ్యాప్ తర్వాత ఇవ్వబోతున్నారు. మనకు నోటిఫికేషన్స్ ఎప్పుడు ఆగిపోయినాయి? మనకు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఆగిపోయినాయి. సో మనకు దేని కారణంగా ఎస్సీ ఉపవర్గీకరణ అంశం రావడంతో సో దాని వల్ల ఇవన్నీ ఆగిపోయినాయి అనమాట. సో లేటెస్ట్ గా మనకి ఇప్పుడు సో మనకు మే నుంచి తాజా నోటిఫికేషన్లు ఇవ్వాలి అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి సార్ ఉత్తర్వులు జారీ చేశారు అనేటటువంటి అంశం పైన ఇక్కడ మనకు చాలా క్లియర్ గా ఇవ్వడం జరిగింది మిత్రమా. సో దీనిని చూసిన తర్వాతనైనా కానీ నువ్వు డిఎస్సి ప్రిపరేషన్ మొదలు పెట్టకపోతే గనక నిన్ను నువ్వు మోసం చేసుకున్నట్టు అవుతుంది. ఈ యొక్క పోటీ ప్రపంచంలో నువ్వు టీచర్ ఉద్యోగం సాధించాలన్నా కానీ, లేదంటే ఏ ప్రభుత్వ ఉద్యోగం సాధించాలన్నా కానీ, అది గ్రూప్స్ కావచ్చు, డిఎస్సి కావచ్చు, ఏదైనా కావచ్చు, కంటిన్యూగా లాంగ్ ప్రిపరేషన్ లో ఎవరైతే ఉంటారో వారికి ఉద్యోగం వస్తుంది తప్పకుండా. ఇది గమనించండి. ఇక చూసినట్లయితే మన యొక్క మాస్టర్ టీవీ ఎడ్యుకేషన్ యాప్ ని ప్రతి ఒక్కరూ డౌన్లోడ్ చేసుకోండి. ఎస్ఏ బయో సైన్స్ కి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు కావచ్చు, అదే విధంగా ఎస్ఏ సోషల్ కి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు కావచ్చు. సో టూ ఫార్టీ నైన్ కే మరి కంప్లీట్ సిలబస్ పైన టెస్ట్ సిరీస్ అనేది ఇస్తున్నాము. అదే విధంగా టెట్ కు సంబంధించి కూడా మనకు పది రోజుల్లో మనకు ఈ యొక్క టెట్ నోటిఫికేషన్ కూడా రాబోతుంది. దీనికి ఎలాంటి అడ్డంకులు లేవు, పది రోజుల్లో ఖచ్చితంగా వస్తుంది. ఇది అర్హత పరీక్ష కాబట్టి దీనిని ఖచ్చితంగా మనకు ఈ నెలలో నోటిఫికేషన్ ఇచ్చే అవకాశాలు వందకి వంద శాతం ఉన్నాయి. ఖచ్చితంగా స్కోర్ ఇంప్రూవ్ చేసుకోండి, స్కోర్ ఇంప్రూవ్ చేసుకొని డిఎస్సికి వెళ్ళండి. టెట్ మరియు డిఎస్సి రెండు ఒకేసారి ప్రిపేర్ అయ్యే విధంగా మీ యొక్క ప్రణాళిక అనేది సిద్ధం చేసుకోండి. మరొక అవకాశం వచ్చింది, టెట్లో కొంచెం మంచి మార్కులు ఉంటే బాగుండు, అని చెప్పేసి మీకు అనిపిస్తే గనక మరొక టెట్ మీ ముందల ఉన్నది కాబట్టి టెట్లో కూడా స్కోర్ పెంచుకొని మరి డిఎస్సి రాసేటటువంటి ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా క్వాలిటీగా మనము ఇవ్వబోతున్నాము. ఇందులో ఆల్రెడీ చాలా టెస్టులు అప్లోడ్ చేయడం జరిగింది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మరిన్ని టెస్టులు అప్లోడ్ చేస్తాము. వన్ నైన్టీ నైన్ రూపీస్కే ఈ యొక్క మరి టెట్కు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ ఇస్తున్నాము, తీసుకునే ప్రయత్నం చేయండి. ఇక ఎస్డబ్ల్యూకు సంబంధించినటువంటి అప్డేట్ ఏంటి సార్ అని ఒక్కసారి చూసినట్లయితే మనకు ఫైనల్ సెలక్షన్ లిస్ట్ వచ్చి చాలా రోజులయ్యింది. మరి వారందరూ కూడా ఆశతో ఎదురు చూస్తున్నారు, మాకు ఎప్పుడు కౌన్సిలింగ్ నిర్వహిస్తారు, ఎప్పుడు మాకు మరి ఆర్డర్స్ కాపీ ఇస్తారు అని చెప్పేసి చాలా మంది ఎదురు చూస్తా ఉన్నారు. మీ యొక్క సెలక్షన్ లిస్ట్ ఏదైతే ఉందో ఫైనల్ సెలక్షన్ లిస్ట్ ఆయా సంబంధిత డిపార్ట్మెంట్లకి ఇంకా పంపించలేదు అనేటటువంటి అంశం అయితే మనకు తెలుస్తుంది. పంపించినట్లయితే ఖచ్చితంగా మీకు ఇమ్మీడియట్లీగా డిపార్ట్మెంట్ కౌన్సిలింగ్ అనేది ఉంటుంది మిత్రమా. సో మరి ఎప్పుడు జరుగుతుంది సార్ ఇదంతా కూడా అంటే గనక మంత్ ఎండ్ వరకు మనకైతే కౌన్సిలింగ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. మనకు వచ్చే నెలలో మీకైతే ఆర్డర్స్ కాపీ కూడా ఇచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. మీరు కొంత వెయిట్ చేయవలసిందే. మనకి ఈ కౌన్సిలింగ్ ప్రక్రియ అనేది కం చాలా స్పీడ్ గా జరిగిందంటే ఆటోమేటిక్ గా మరి ప్రాసెస్ మొత్తం కంప్లీట్ కావడం జరుగుతుంది మిత్రమా. సో మరి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే గనక కంపల్సరీగా కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఎప్పటికప్పుడు విద్యా ఉద్యోగ సమాచారం మరి మీకు అందిస్తూనే ఉంటాను. మన ఛానల్ కి మరి ఎప్పటికప్పుడు మీరు కూడా సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you very much.